ధమనులు రక్తాన్ని గుండె నుండి శరీర భాగాలకు తీసుకుని పోతాయి. గుండె నుండి రక్తాన్ని శరీర భాగాలు తీసుకుని పోయేవి ధమనులు. సిరలు శరీర భాగాల నుండి గుండెకు రక్తాన్ని తీసుకుని వస్తాయి. రెండు రక్తనాళాలే. గుండె నుండేమో రక్తాన్ని శరీర భాగాలు తీసుకుని పోయేవి ధమనులు, శరీర భాగాల నుండి గుండెకు తీసుకుని వచ్చేవి సిరలు. నెక్స్ట్ ధమనులు మందంగా ఉంటాయి మరియు దృఢంగా ఉంటాయి, సాగుతూ ఉంటాయి. సిరలు పలుచగా ఉంటాయి కానీ సాగవు, సాగే గుణం ఉండవు. ధమనులో రక్తపీడనం అధికంగా ఉంటుంది. రక్తపీడనం అధికంగా ఉంటుంది. సిరల్లో రక్తపీడనం, ధమనులో రక్తపీడనం అధికంగా ఉంటే సిరల్లో రక్తపీడనము తక్కువగా ఉంటుంది. సిరల్లో రక్తపీడనము తక్కువగా ఉంటుంది. ధమనులు అనేవి కవాటాలను కలిగి ఉండవు. ధమనులో కవాటాలు ఉండవు. ధమనులో కవాటాలు ఉండవు. సిరల్లో మాత్రం కవాటాలుంటాయి. సిరల్లో కవాటాలు ఉంటాయి. ధమనులో రక్తం ఎప్పుడూ కంటిన్యూగా ప్రయాణించకుండా ఆగి ఆగి ప్రయాణిస్తూ ఉంటుంది. ఆగి ఆగి ప్రయాణిస్తుంది. వీటిలో రక్తం ఒకే దారగా ప్రయాణిస్తుంది. సిరలో రక్తం గ్యాప్ లేకుండా నిరంతరంగా ప్రయాణిస్తూ ఉంటే, ఇక్కడ కూడా నిరంతరంగా ప్రయాణిస్తుంది, కానీ మధ్య మధ్యలో గ్యాప్ ఉంటుంది. జెర్క్ అంటే అలల మాదిరిగా ప్రయాణిస్తూ ఉంటుంది ధమనులో. శరీరానికి దూరంగా ఉంటాయి ధమనులు, శరీరానికి దూరంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ఫోల్డర్లో మాత్రం దగ్గరగా ఉంటాయి, బయట కనపడుతూ ఉంటాయి. సో వాటి నుండి రక్తాన్ని బయటకు తీయడం జరుగుతూ ఉంటుంది. చర్మం మీద కనపడుతున్న రక్తనాళాలు సిరలు. చర్మానికి దగ్గరగా ఉండే రక్తనాళాలు సిరలు, చర్మానికి దూరంగా ఉండే రక్తనాళాలు ధమనులు. రక్తాన్ని ధమనుల నుండి బయటకు తీస్తే రక్తాన్ని కానీ సెలైన్స్ను కానీ సిరల్లోకి ఎక్కించడం జరుగుతుంది.
సిరల్లోకి ఎక్కించడం జరుగుతుంది. ఇది ధమనులు సిరల మధ్య. సింపుల్గా చూస్తే ఇక్కడ బయట చర్మానికి బయట కనపడుతున్నవి ధమనులు. చర్మానికి బయట కనపడకుండా లోపలగా ఉంటే, దూరంగా ఉంటే చర్మానికి బయట కనపడుతున్న సిరలు, చర్మానికి దూరంగా ఉంటే ధమనులు. రక్తాన్ని బయటకు తీస్తే ధమనులు, రక్తాన్ని కానీ సెలెన్స్ కానీ ఎక్కిస్తే సిరలు. ధమనులో రక్తం ఒకే దారగా కాకుండా ఆగాగి ప్రయాణిస్తూ ఉంటుంది. సిరల్లో మాత్రం ఎప్పుడు కూడా ఒకే దారగా ప్రయాణిస్తుంది. ధమనులో కవాటాలు ఉండవు, సిరల్లో కవాటాలు ఉంటాయి. ధమనుల యొక్క పీడనం ఎక్కువ, సిరల్లో రక్తపీడనం తక్కువ. ధమనుల గోడలు మందంగా ఉండి సాగే గుణం దృఢంగా ఉంటే, అదేవిధంగా సిరల్లో మాత్రం దాని గోడలు పలసగా ఉంటే సాగే గుణం ఉండదు. ధమనులు రక్తాన్ని గుండె నుండి వివిధ శరీర భాగాలు తీసుకుని పోతాయి. వివిధ శరీర భాగాలు ఉన్న రక్తాన్ని సిరలు గుండెకు తీసుకుని పోతాయి. ఇవి ధమనులు సిరల మధ్య ఉన్న భేదాలు. వీటిలో పర్టికులర్గా ధమనుల గురించి తెలుసుకున్నట్లయితే ధమనులు ఆర్టరీస్ ఈ ధమనులు సిరల కంటే పెద్ద రక్తనాళాలు. అయితే కొన్ని పెద్ద పెద్ద రక్తనాళాల్లో చిన్న చిన్న రక్తనాళాలు కూడా ఉంటాయి. పెద్ద పెద్ద రక్తనాళాల్లో చిన్న చిన్న రక్తనాళాలు ఉన్నట్లయితే వాటిని వాసోరం అని పిలుస్తారు. ధమనులు మూడు రకాలుగా ఉంటాయి. దైహిక ధమని, పుపుస ధమని, కరోనరీ ధమని. ధమనులు మూడు రకాలు: దైహిక ధమని, పుపుస ధమని, కరోనరీ ధమని. ఈ దైహిక ధమని లేదా మహాధమని అని కూడా పిలువబడుతుంది. ఇంగ్లీష్లో అరోటా అంటాం. ఈ దైహిక ధమని అది బయలుదేరే స్థానం చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది హార్ట్ అనుకున్నట్లయితే ఇది ఎడమ జఠరిక నుండి బయలుదేరి శరీర భాగాలకు రక్తాన్ని తీసుకుని పోతుంది. ఎడమ జఠరికలో మంచి రక్తం ఉంటుంది. ఆ మంచి రక్తాన్ని దైహిక ధమని శరీర భాగాలు తీసుకుని పోతుంది. సో దైహిక ధమని బయలుదేరే స్థానం ఎడమ జఠరిక, రవాణా చేసే రక్తం మంచి రక్తం. నెక్స్ట్ పుపుస ధమని, ఇది కుడి జఠరిక నుండి బయలుదేరి ఊపిరితిత్తులకు తీసుకుని పోతుంది.
ఈ దైహిక ధమనితో పోలిస్తే పుపుస ధమని చిన్నదిగా ఉంటుంది, పక్క పక్కనున్న ఊపిరితిత్తులకు తీసుకుని పోతుంది. దైహిక ధమని ఎడమ జఠరిక నుండి బయలుదేరి శరీర భాగాలకు మంచి రక్తాన్ని తీసుకుని పోతే, పుపుస ధమని కుడి జఠరిక నుంచి బయలుదేరి మంచి రక్తాన్ని, చెడు రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకుని పోతుంది. నెక్స్ట్ కరోనరీ ధమని, దీనినే కరోనరీ ఆర్టరీ లేదా హృదయ ధమని అని పిలుస్తారు. కరోనరీ ఆర్టరీ లేదా హృదయ ధమని అని పిలువబడుతూ ఉంటుంది. ఈ హృదయ ధమని ఇది కూడా ఎడమ జఠరిక నుంచి బయలుదేరుతుంది, కాకపోతే హృదయం యొక్క కండరాలకు తీసుకుని పోతుంది. హృదయం అనేది ఒక హోలోస్టిక్ ఆర్గాన్, బోలుగా ఉండే ఒక అవయవం, దానిపైన కండరాలు ఉంటాయి. అటువంటి కండరాలు సంకోచ సడలికలు జరపాలన్నా వాటికి రక్త ప్రసరణ అవసరం ఉంటుంది, మరి ఆక్సిజన్ అవసరం ఉంటుంది. అటువంటి మంచి రక్తాన్ని తీసుకుని పోయేది ఎడమ జఠరిక నుండి అది హృదయ ధమని లేదా కరోనరీ ధమని లేదా కరోనరీ ఆర్టరీ. ఈ కరోనరీ ఆర్టరీలోకి కొలెస్ట్రాల్ కానీ కొవ్వులు కానీ చేరినట్లయితే ఆ మార్గం బ్లాక్ అయిపోయి గుండెపోటు కలుగుతూ ఉంటుంది. గుండెపోటు కలగటానికి ఏ రక్తనాళంలో కొవ్వులు చేరినప్పుడు గుండెపోటు కారణమవుతుంది? కరోనరీ ధమని. ధమనులు మూడు రకాలు. సో ధమన్లో మంచి రక్తమే ప్రయాణిస్తుంది, కానీ చెడు రక్తం ప్రయాణించే ధమనులు కూడా ఉన్నాయి, పుపుస ధమని. నెక్స్ట్ వన్ సిరలు. సిరలు వెయిన్స్. ఈ సిరల్లో కవాటాలు ఉంటాయని గైరలోమా ఫాబ్రిసి అనే శాస్త్రవేత్త, గైరలోమా ఫాబ్రిస్ అనే శాస్త్రవేత్త సిరల్లో కవాటాలు ఉంటాయని కనుగొన్నాడు. ఈ సిరల్లో కవాటాలు ఉంటాయని కనుగొనే శాస్త్రవేత్త గైరలోమా ఫాబ్రిసి. సిరల యొక్క రకాలు చూస్తే నాలుగు రకాలుగా ఉంటాయి. బృహత్సిర, ముందుగా సిరల యొక్క రకాలు చూస్తే ఊర్ధ్వశిర, ఊర్ధ్వశిర లేదా పూర్వశిర, ఊర్ధ్వశిర లేదా పూర్వశిర. మరొకటి అధోశిర లేదా పరశిర, అధోశిర లేదా పరశిర. మరొకటి హృదయశిర పుపుస సిర. ధమనులు 3 రకాలు అయితే సిరలు 4 రకాలు. ఈ సిరలు 4 రకాలు ఎక్కడి నుంచి బయలుదేరితే చూడటానికి జస్ట్ ఇమాజినేషన్. గుండె యొక్క, ఇది గుండె అనుకుంటే గుండె యొక్క పై భాగాలు తల, మెడ నుండి గుండెకు రక్తాన్ని తీసుకుని వచ్చేది పూర్వశిర. అంటే గుండె పై భాగాల నుండి రక్తాన్ని క్యారీ చేసేది పూర్వశిర అయితే, గుండె యొక్క దిగువ భాగాల నుండి రక్తాన్ని తీసుకుని వచ్చేది పరశిర. అంటే గుండె పై భాగం నుండి పూర్వశిర, గుండె యొక్క క్రింది భాగం నుండి పరశిర. ఇప్పుడు హృదయ సిరలు ఉన్నాయి, పుప్స సిరలు ఉన్నది. హృదయ సిర అనేది హృదయ కండరాల నుండి హృదయంలోకి తీసుకొని వస్తుంది. పుప్స సిర అనేది దాని పక్కన ఉన్న ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్తో ఉన్న రక్తం గుండెకు తీసుకొని వస్తూ ఉంటుంది. సో సిరలు 4 రకాలు: పూర్వశిర, పరశిర, హృదయశిర. ఈ పుప్స సిర అనేది తలా మెడ భాగాల నుండి, తలా మెడ భాగాల నుండి, తలా మెడ భాగాల నుండి చెడు రక్తాన్ని కుడి కర్ణికలో తీసుకొని వస్తుంది. అది పూర్వశిర లేదా ఊర్ధ్వశిర. అధోశిర లేదా పరశిర అనేది శరీరం యొక్క దిగువ భాగాల నుండి ఇది కూడా కుడి కర్ణికలోకి తీసుకొని వస్తూ ఉంటుంది. దీనిని పరశిర అంటారు. శరీర దిగువ భాగాలు అయిన కాళ్ళు, చేతులు, ఉదర భాగాల నుండి ఆమ్లజని రహిత రక్తం, డిఆక్సిజనేటెడ్ బ్లడ్ను కుడి కర్ణికలోకి తీసుకుని వస్తుంది పరశిర. ఈ పరశిర కుడి కర్ణికలో తెరుచుకునే ప్రాంతంలో ఒక కవాటం ఉంటుంది. దానిని యూస్టాసియన్ కవాటము అంటారు. యూస్టాసియన్ కవాటం అని పిలుస్తారు. నెక్స్ట్ హృదయశిర. ఇది హృదయ కండరాల నుండి తీసుకొని రక్తాన్ని, ఆమ్లజని రహిత రక్తాన్ని కుడి కర్ణికలో తీసుకొని వస్తుంది. దానిని హృదయశిర అని పిలుస్తారు. ఈ హృదయశిర కూడా కుడి కర్ణికలో తెరుచుకునే చోట ఒక కవాటాన్ని కలిగి ఉంటుంది. అక్కడ ఉన్న కవాటాన్ని తెబేసియన్ కవాటము అని పిలుస్తారు. తెబేసియన్ కవాటం అనే పేరుతో పిలవటం జరుగుతూ ఉంటుంది. ఇలా సిరల్లో పూర్వశిర, పరశిర, హృదయశిర ఈ మూడు కుడి కర్ణికలోకి చెడు రక్తాన్ని తీసుకుని పోతాయి. పుప్సశిర ఇది ఎక్స్క్లూజివ్గా ఊపిరితిత్తుల నుండి మంచి రక్తాన్ని ఎడమ కర్ణికలోకి తీసుకుని వస్తుంది. ఇలా సిరలు 4 రకాలు: పూర్వశిర, పరశిర, హృదయశిర, పుప్సశిర. సిరలన్నింటిలో చెడు రక్తమే ప్రయాణిస్తుంది, ఒక్క పుప్స సిరలు తప్ప. పుప్స సిరలో మాత్రం మంచి రక్తం ప్రయాణిస్తుంది, మిగిలిన సిరలన్నింటిలో చెడు రక్తం ప్రయాణిస్తూ ఉంటుంది.